ఈ థర్టీ యాక్ట్ ఒకటి ఇంప్లిమెంట్ చేసి ప్రజలను పక్కదారి పట్టించి, ఇదే థర్టీ యాక్ట్ మొన్న ఐదో తారీఖు అక్కడ మీటింగ్ పెట్టుకున్న పర్మిషన్ మనకు లేకుండా మీరు వస్తున్నారని అందుకే
సార్ పర్మిషన్ పెట్టారు సార్, యాభై మందికి పెట్టారు సార్ వాళ్ళు. మరి యాభై మంది దాటి ఉండకూడదు కదా సార్.
మేము అక్కడికి వెళ్ళి యాభై మందికి అందరు ఫిల్టర్ చేసి మీకు పంపించేస్తాం సార్.
సార్ లోపల డెబ్బై మంది ఉన్నారు సార్, లోపల డెబ్బై మంది ఉన్నారు సార్. అదే సార్ మేము కూడా అదే చెప్తున్నాం సార్. సార్ మీరు దయచేసి ప్లీజ్ మీ వెహికల్ వెళ్ళిపోండి సార్.
ప్లేసెస్ నుంచి వచ్చిన హైదరాబాద్ నుంచి
Sir we know sir, we know that sir.
Meeting పెట్టిన తర్వాత అందరికీ చెప్పినారు, అందరము వస్తాము. మీరేంటి ఇప్పుడు మా ఊరు
శిరీష గారు, అదేవిధంగా మన స్థానిక ఎంపీ గౌరవనీయులైనటువంటి శ్రీ కింజరాపు రామ్మోహన్ నాయుడు గారు, మరి అదేవిధంగా వ్యవసాయ శాఖ మంత్రి శ్రీ కింజరాపు అచ్చెన్నాయుడు గారు, కలెక్టర్ గారు, ఎస్పీ గారు, వీళ్ళందరి సమక్షంలో మొన్న ఐదో తారీఖు పలాసలో ఒక మంచి మీటింగ్ పెట్టి ఆ మీటింగ్లో ఏం చెప్పారంటే, మాట్లాడినటువంటి ఇద్దరు వ్యక్తులు కూడా ప్రజానాయకులు కూడా చాలా చక్కగానే మాట్లాడారని చెప్తున్నారు. ఏం మాట్లాడారంటే, బాధితులను ఎవరిని కూడా ఇబ్బంది పెట్టి వాళ్ళని వాళ్ళ ఇష్టం లేదే నేను చేయనని చెప్పి సభాముఖంగా ఇక్కడ చెప్పడం జరిగింది. మరొకసారి ఈ వేదిక ద్వారా వచ్చినటువంటి గౌరవ పెద్దలు ఇప్పుడు ఎవరైతే మాట్లాడారో చాలా చక్కగా మీకోసం, మీ ముందున్నటువంటి తరాల కోసం కూడా పరిచయస్తులు వచ్చారు. అమ్మ మరొకసారి ఎమ్మెల్యే గారికి, ఎంపీ గారికి కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను, పెద్ద మనుషులు ఏదైతే మాట్లాడారో దాన్ని పరిగణలో తీసుకొని మరి మీ నాన్నగారు, మీ తాతగారు, ఆ కుటుంబ సభ్యులు ఎవరైతే చేశారో సత్సంబంధాలు వాళ్ళకు ఉన్నాయి కాబట్టి మరి అలాంటి వారి యొక్క సలహాలు సూచనలు తీసుకొని మరొకసారి ఇంత మొద మొదటి నుంచి మనం అనుకున్నాము. ఒకటి మాత్రం మీ అందరికీ చెప్పదలుచుకుంటాను, ఏంటంటే మనం ఐక్యంగా ఉన్నాము అనడానికే మొన్నటి రోజు మనం ఏం చేశామంటే పలాసలో జరగబోయే మీటింగ్కి మనం బహిష్కరిస్తున్నాం అన్నాము. బహిష్కరిస్తున్నాం అన్నందుకు ఏం జరిగిందంటే, వాస్తవంగా సార్ మీ దృష్టిలో పెడుతున్నాను సార్, మూడు పంచాయతీలు, ఐదు రెవెన్యూ గ్రామాలు, రెండు మండలాలు ఉన్నటువంటి సుమారు ఇరవై గ్రామాల ప్రజలు మేమందరం ముక్తకంఠంతో పలాసలో బహిరంగ సభ జరిగితే ముప్పై కిలోమీటర్ దూరంలో జరుగుతుంది కాబట్టి, బాధిత గ్రామాల్లో జరగలేదు కాబట్టి మేము రాము అని బహిష్కరించాము. అయితే బహిష్కరించినందుకు ప్రజలు యావన్ మందిని కూడా ముక్తఖండంతో మనం వెళ్ళడము జరగలేదు కాబట్టి ప్రభుత్వం కూడా దిగొచ్చిందని మరొకసారి గుర్తు చేసుకుంటూ, ఏది ఏమైనప్పుడు కూడా మనం ఐకమత్యంగా ఉంటేనే, మనం బాధితులందరం ఐకమత్యంగా ఉంటే.
ఉంటే తప్ప మన భూముల్ని మనం కాపాడుకోలేమని మరొకసారి ఈ వేదిక ద్వారా మిమ్మల్ని అందరినీ తెలియజేసుకుంటాను. రాబోయే ఎలాంటి ఉద్యమమైనా, ఎలాంటి ప్రణాళిక, ఎలాంటి ఏమి జరిగినా సరే మనందరం బాధితులందరము ఐక్యమయ్యి ఐక్యంగా ఉండే మన హక్కులు మనం కాపాడుకుంటామని ఈ సభా వేదిక ద్వారా తెలియజేసుకుంటాను. మరొకసారి మీకు రిక్వెస్ట్ చేస్తున్నాను సార్, మీ ద్వారా బహుశా నాకు తెలిసి ఇప్పటి వరకు పది గత పదకొండు నెలలు మహామహులు వచ్చారు సార్. మీరు కూడా అందులో భాగంగా వచ్చారు నేను భావిస్తున్నాను. తప్పకుండా మా యొక్క బాధని, ఆవేదనని మీరు స్వయంగా వెళ్ళి చెప్పి ఈ యొక్క సమస్యని పరిష్కరించి మాకు ఈ ప్రాంతంలో ఉద్దాన కార్గో ఎయిర్పోర్టు లేకుండా ఈ ప్రాంతం పచ్చని పంటలు కొనసాగించాలని మీ ద్వారా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you, thank you.